Hello అండి, welcome to our channel Tara tailoring 984. అందరు బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి ఫ్రాక్ అండి. ఫ్రిల్స్ ఫ్రాకు కావాలి అని అడిగారు ఒక సిస్టరు, అందుకని ఫ్రిల్స్ అయితే వీడియో ఫ్రాక్ వచ్చి ఉంది. ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేసి ఉండే, వీడియో కూడా ఆల్రెడీ తీసి ఉండే, అయితే అప్పటికప్పుడు ఎడిట్ చేశాను. మొన్న అడిగారన్నమాట, అయితే ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఓకేనా? ఫస్ట్ అన్న వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చూపించినట్టుగా 4 ఫోల్డ్లతోటి, 4 ఫోల్డింగ్ తోటి ఫోల్డ్ చేసుకొని ఓపెన్ వైపులేమో అటు సైడ్ ఉండేలాగా, క్లోజింగ్ ఏమో మన వైపు ఉండేలాగా చూసుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి 54 హైట్ ఫ్రాకు, ఓకేనా? చెస్ట్ వచ్చేసి ఏమో, చెస్ట్ వచ్చేసి ఎంత పెట్టాను నేను, ఎంతననేది నేను వీడియోలో అయితే మీకు పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? ఒక్క నిమిషం. ఇది కుట్టి కానీ బాగానే వారం 10 రోజులు అట్లా అవుతుంది, బాగానే రోజులు అవుతుంది. అలా అని కొలతలు అయితే అంత గుర్తులేదు. అయితే నేనేం చేస్తానంటే పైన దీని కొలతలన్నీ మీకు రాసి అయితే వీడియో మీద పెట్టేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూపిస్తాను చూడండి, అట్లా అన్నమాట. అయితే చూడండి చూపించినట్టుగా, ఓకేనా? ఇగో అటు చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది, హాఫ్ ఇంచు ముప్పావు ఇంచ్ అనేది లోతు అయితే అటు కొద్దిగా తీసుకోవాలి. అప్పుడు ఫ్రాక్ అనేసి ఇట్లా కొంతమంది వేసుకున్నప్పుడు చూసారా, ఇటు కిందికి వచ్చినట్టు ఉంటుంది, పొట్ట దగ్గరేమో హైట్ ఉంటుంది, నడుము కాడ ఇటేమో సైడ్లోకి వచ్చేసరికి కిందికి వచ్చేస్తుంది. అలా రాకుండా బాగుంటుంది అన్నమాట, ఓకేనా? ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి 9 ఇంచెస్ నెక్ అయితే ఇది పార్ట్ నెక్ లాగా, బోట్ నెక్ కాదు కానీ అలా పెట్టానన్నమాట. అయితే షేప్ ఇచ్చాను అన్నమాట, ఓకేనా? మంచిగా ఉంది, చాలా బాగుంది. ఆ గోల్డ్ కలర్ సారీ, టిష్యూ సారీ తోటి కుట్టాను ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే తను పార్టీలో వేసుకున్నారు. నిజంగా తను పార్టీలో వేసుకున్నాక ఆ అక్క ఏం చేశారంటే స్టేటస్ పెట్టారు. అయితే స్టేటస్ పెట్టాక నేను చూస్తూ ఉన్నాను. చూస్తుంటే మా వారు చూశారు, ఇదేంటి బాగుంది డ్రెస్సు, నువ్వు కుట్టావా, ఇది నువ్వు కుట్టిందేనా అని అడిగారు. అవునండి అని అంటే, అంతమందిలో ఈ పాప కొద్దిగా వెరైటీగా అంటే లుక్ అనేది ఎట్లా అంటే ఐడెంటిఫై చేసేలాగానే ఇట్లా ఉంది, డ్రెస్ని బట్టి ఎంత బాగుంది, చాలా బాగుందని చెప్పారు. అక్క కానీ చాలా బాగుంది తారా అని చెప్పారు. తనకైతే వాళ్ళ పాపకు కూడా చాలా నచ్చిందనమాట. ఓకేనా, ఎలా ఉందో కొద్దిగా చెప్పండి. ఇంతేనండి. ఫ్రంట్ ఏమో స్టార్ నెక్ ఇచ్చారండి, మామూలుగా ఇట్లా చూపిస్తున్నాను కదా, అంతేనండి. ఈ నెక్ అయితే ఇచ్చాను. కొద్దిగా పాప అనేది బొద్దుగా ఉంటారు కానీ చాలా బాగుంటారు. ఫ్రిల్స్ ఫ్రాక్ అనేది ఎత్తు ఎత్తుగా ఉంటుంది కదా అని అంటే ఏమి ఎత్తు లేదు, బాగుంది. పాప ఏజ్ వచ్చేసి 13 అనుకుంటా, 13 ఇయర్స్ పాపను అనుకుంటా, 13 to 14 years అనుకోండి, అంతే ఉంటుంది. అంతే, చాలా బాగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా, ఎలా ఉందో చిన్న కమెంట్ చేయండి. నెక్స్ట్ దీని స్టిచ్చింగ్ వీడియో అయితే నేను పెడతాను, చూడండి. ఒక సిస్టర్ అడిగారు అందుకని ఇది పెడుతున్నాను. ఇదిగో సారీ అయితే ఇది వచ్చేసింది. అయితే బార్డర్ పెద్దగా వచ్చింది కదా అనేసి నేను బాడీ పార్ట్కి అయితే బాడీ పార్ట్కి ఇది పెట్టేశాను, బార్డర్ పెట్టాను. హ్యాండ్స్కి ఏమో అది ప్లెయిన్ టిష్యూ కదా, లైనింగ్ క్లాత్ లేకుండా బుగ్గల హ్యాండ్స్ పెట్టాను. చూడండి చాలా బాగా వచ్చింది. అంతే కట్ చేసుకుని ఆమె బాడీకి కరెక్ట్గా సరిపోయిందండి బార్డరు. నిజంగా హైట్ కూడా ఉంటారు పాప, అంత ఏం ఇలా ఉండరు, హైట్ కూడా ఉంటారు. చూడండి ఇంత మంచి నెక్, ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి కదా ఇలాంటి నెక్. అప్పుడేమో డ్రాప్ లాగా ఉంటుండే, ఇప్పుడు ఈ నెక్ షేప్ ఏదన్నా వస్తే చాలా బాగా అనేది వస్తుంది. పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టిస్తే ఇలాగే పెట్టండి, మామూలుగా ఏదైనా డ్రాప్ లాగానో ఏదో ఒకటి పెట్టండి, అప్పుడు లుక్ అనేది వస్తుంది. ఓకేనా, ఇది వచ్చేసి చూడండి, మీరు పదే 10 నిమిషాల్లో కటింగ్ అయితే నేర్చుకుంటారు. ఇది వచ్చేసి హ్యాండ్స్, ఓకేనా, ఇట్లా 4 ఫోల్డింగ్తోని, ఎందుకంటే ఎక్కువ కుచ్చులు ఎక్కువ వచ్చేలాగానే నేను స్టిచ్చింగ్ కటింగ్ చేశానన్నమాట. అంటే దాని లైనింగ్ క్లాత్ లేదు కదా, అయితే లైనింగ్ క్లాత్ లేదు కాబట్టి మనకు అడ్జస్ట్ మంచిగా అవుతుంది అన్నమాట. ఇలా కుట్టినప్పుడు కొద్దిగా ఎక్కువ కుచ్చులు వేసినప్పుడు వాళ్ళకి కనిపించుడు కూడా ఒక గ్రాండ్ లుక్ అనేది కనిపిస్తుంది. కానీ షాప్లో కొనుక్కున్న డ్రెస్సులు కూడా వీటి మీద పనికిరావు నన్ను అడిగితే, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే గేర పెద్దగా రాదు. ఇది సారీ మొత్తం గేర పెట్టేశాను. ఓన్లీ ఎంత ఒక మీటర్ తీసాను నేను బాడీ పార్ట్కి అండ్ హ్యాండ్స్కి, అంతే. మీటర్ కంటే ఎక్కువ తీసుకోలేదు నేను. అంటే అందులోనే హ్యాండ్స్ వచ్చేసినాయి, బార్డర్ ఇది వచ్చేసింది, హ్యాండ్స్ అది వచ్చేసింది, అంతే. మిగతాదంతా సారీ తనకి నేను పెట్టేశాను. ఏది కింద మొత్తం అదే పెట్టేశాను ఫ్రాక్ మొత్తం. చూడండి, నేనైతే కుచ్చులకు 4 ఇంచులు తీసుకున్నాను, ఇటు వదిలేసుకున్నాను. 4 ఇంచులు వదిలేసుకున్న తర్వాత నుంచి హ్యాండ్స్ కటింగ్ పెట్టుకున్నాను. అంటే తన బొద్దుగుంటారు కదా, కొద్ది కుచ్చులు ఎక్కువ రావాలనేసి. కొద్దిగా బక్కగా సన్నగా ఉన్నారనుకోండి 3.5 చాలు. ఓకేనా? హైట్ చూడండి, హైట్ నేను 5.5 ఇంచెస్, 5, 5.5. ఓకేనా? అలా ఎక్స్ట్రాగా తీసుకున్నాను. అప్పుడు అనేది కుచ్చులు పఫ్ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ట్రై చేయండి. నా కటింగ్ చూసి ఈ మెథడ్లోనే ఒకటికి 2 సార్లు చూడండి వీడియో. మీకు అర్థం కాకపోతే ఇంకా స్లోగా చూపిమంటే కూడా నేను ట్రై చేస్తాను. ఎందుకంటే ఇది లెంత్ వీడియో అయితే చూస్తలేరు ఫ్రెండ్స్, అందుకని నేను 10 మినిట్స్ 9 మినిట్స్ అలాగే చూసి పెడుతున్నాను. ఓకేనా? ఇంతే. మీరు స్టిచ్చింగ్ చూస్తే మాత్రం మీకు అర్థమైపోద్ది ఎలాంటి చీర. ఇది చాలా టిష్యూ కదా, ఎగిరి లేచినట్టు చేస్తుంది, కానీ మనం క్లాత్ని ఇట్లా చూసుకుంటా చేసుకుంటే అయిపోతుంది అండి, మంచిగా వచ్చేస్తుంది. ఓకేనా? అయితే శారీ అయితే నేను ఇదిగో ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. అయితే మధ్యలో ఫోల్డ్ చేసుకొని 2 పార్ట్స్గా నేను కట్ చేసుకుంటున్నాను. ఓకేనా? మిగిలిన చీరని 2 పార్ట్స్ అయితే చేశాను. అంతే. చూడండి, ఇట్లా మలుసుకోవాలి మంచిగా నీట్గా. మీకు ఎంత వీలు ఉంటుందో కటింగ్ చేసేలాగున అన్ని అంతగా మీకు ఎన్ని లేయర్లు ఉంటే మీకు కత్తిర కట్ చేసేది అన్న విధంగా పెట్టేసుకోండి. మలిసి మంచిగా అన్నీ సమానం హెచ్చు తగ్గులు లేకుండా అడ్జస్ట్ అనేది మంచిగా పెట్టేసుకోండి. అలా పెట్టేసుకొని ఇప్పుడు ఎంత పొడవు కావాలో మనం బాడీ పొడవుకి ఎంత తీసుకున్నామో, ఈ పాపకి బాడీ పొడవు అయితే 14 ఇంచులు తీసానండి. అయితే 14 ఇంచుల పోతే ఎంత మిగులుతుందో అంత పెట్టేసుకున్నాను. అలా అలా అన్నమాట. మీకు ఒకవేళ ఫ్రాక్కి బాడీ పార్ట్ని వదిలేసి అటు కింద పైన ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా వదిలేండి, ఎందుకంటే దీనికి అంచు ఉంది కాబట్టి మలిసేది లేదు. మలిసేది ఉంటే మాత్రం 1.5 ఇంచులు అట్లా తీసేసుకోండి ఎక్స్ట్రాగా. అంతే ఫ్రెండ్స్. ఇగో కట్ చేసుకోవడమే. కటింగ్ ఎంత సింపుల్గా చూసారా, ఎంత ఈజీగా ఎంత సింపుల్గా అయిపోయిందో. మధ్యలో అయితే కట్గా పెట్టి అట్లా కట్ చేసి పెట్టుకుంటే ఇది మధ్యలో వరకు కుచ్చులు అనేది మనకి ఈజీ వేలో అవుతుంది అన్నమాట. ఇగో ఇది వచ్చేసి నేను లైనింగ్ క్లాత్ ఇలా అంబ్రెల్లాకి ఎట్లా పెడతామో అలా తీస్తున్నాను. దీన్ని కుచ్చులు పెట్టట్లేదు, ఎందుకంటే మళ్ళీ ఎత్తు ఎత్తుగా ఉంటుందేమోనని నేనైతే దీనికైతే ఇలా పెడుతున్నాను. లైనింగ్ క్లాత్ అయితే నేను 3.5 ఇంచులు 3.5 మీటర్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగో బాడీ పార్ట్ ఒకటి ఉంటుంది కదా, ఒకటి పార్ట్లో ఒకటి తీసేసుకొని మిగతాది ఒక బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. అట్లా పెట్టేసుకొని అక్కడ నుంచి మనకు లైనింగ్ క్లాత్ ఎంత కావాలో చూసుకోండి. ఇప్పుడు మెయిన్ క్లాత్కి దీనికైతే ఒక 2 ఇంచులు అయితే తగ్గించి తీసుకోండి. ఓకేనా? అప్పుడు బాగుంటుంది. లేకపోతే మళ్ళీ పైన ఎత్తే కిందికి లైనింగ్ క్లాత్ వచ్చేలాగున ఉంటుంది, బాగోదు.
అంతే ఫ్రెండ్స్, అలా పెట్టేసుకోండి. కోన్ షేప్లో పెట్టుకొని అలా చూసుకొని ఎంత కావాలనేది, ఓకేనా. మీకు ఎవరైనా ఉంటే హెల్ప్ తీసుకోండి. అక్కడ నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి వీడియోగా నేను ఒక్కదాన్నే తీసుకుంటున్నాను, అందుకని నాకు ఎవరు హెల్ప్ లేరు, అందుకని అలా. ఇలా అయితే అర్జెంట్ అర్జెంట్ అన్నారు. ఏదైనా నాకు ఏందో కానీ అర్జెంట్ అర్జెంటుగానే వస్తున్నాయి, ఓకేనా. పాతగా ఉన్న కస్టమర్స్ మామూలు ఓల్డ్ అంటే ఎలా చెప్పాలి, ఫస్ట్ ఇచ్చి ఉంటారు కదా, వాళ్ళు కొద్దిగా వెనుకబడిపోతున్నారు పాపం. ఏందక్క అంటున్నారు. ఇప్పుడు వీళ్ళు అర్జెంట్ నాకు ఎప్పుడు నా దగ్గర కుట్టించుకునేటోళ్ళు ఎవరైనా అంతే కదా. ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు నా దగ్గర ఎవరైతే పాత ఫస్ట్ టైం ఇచ్చి ఉన్నారో వాళ్ళు కూడా ఇచ్చేసి నాకు ఇది అర్జెంట్ ఉంది ఇది కుట్టిమంటే అవి కుట్టిస్తున్నాను మళ్ళీ. అలా అయిపోతుంది. ఎవరి కస్టమర్స్ ఎవరైనా అంతే కదా. మనం ఇగో మిగతా కట్ చేసేసుకోండి, ఓకేనా. ఇక్కడ కూడా కట్ చేసేసుకోండి, నడుము కాడ సమానంగా మంచిగా చూసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అక్కడ మధ్యలో ఒకటి కట్ చేసుకొని పెట్టుకోండి, ఓకేనా. ఇంతే ఫ్రెండ్స్. చూడండి, ఇది అయితే ఇక్కడ అంటించుకుంటే కుట్టేటప్పుడు స్టిచ్చింగ్లో ఎలా చేసుకోవాలనేది నేను స్టిచ్చింగ్లో ఇదైతే చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. ఫస్ట్ నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఎవరికన్నా ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. సో ఓకేనా సిస్టర్, మీకోసమేనే ఈ వీడియో అయితే పెట్టాను సిస్టర్, మీరు అడిగారని thank you. మీకు నాకు అందరు సపోర్ట్ చేస్తున్నందుకు మీకు చాలా హృదయపూర్వక వందనాలు. Thank you so much.